V S ninety nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ అంబేద్కర్ నగర్ లో ఆస్తి కోసం కొట్టుకునే గొలుసులతో బందీగా మార్చేసిన భార్య గదిలో మూడు రోజులుగా బందీ చేసి నరకం చూపించిన సతీమణి. తిండి, నిద్ర, మలమూత్ర విసర్జన అన్ని అదే గదిలోనే. గదిలో చిత్రవద చేస్తున్నటువంటి దృశ్యాలను వ్యక్తి సెల్ ఫోన్ లో చిత్రీకరించడం వలన శుక్రవారం విషయం వెలుగులోకి వచ్చింది. ఘటన ఘట్కేసర్ అంబేద్కర్ నగర్ బుడగజంగాల కాలనీలో నివాసం ఉంటున్న పత్తి కృష్ణ భారతి దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు కుమారులున్నారు. కృష్ణ వృత్తిరీత్యా సెంటరింగ్ కాంట్రాక్టర్. భార్యాభర్తల పేరున రెండు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కొన్ని సంవత్సరాలుగా ఆస్తి విషయంలో భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఆస్తి విషయంలో భార్యతో పడలేని కృష్ణ సంవత్సరం క్రితం ఇల్లు వదిలి వెళ్లిపోయాడు. మూడు రోజుల క్రితం ఇతడి ఆచూకీ తెలుసుకున్న భారతి కుల పెద్దలు కుటుంబ సభ్యులతో కలిసి కృష్ణ ఉన్న చోటుకి వెళ్లి పట్టుకుని గట్కేసర్లోని సొంత ఇంట్లో గదిలో గొలుసుతో కట్టేసి నిర్బంధించింది. ఈ విషయం తెలుసుకున్న ఘట్కేసర్ మాజీ ఎంపీటీసీ గడ్డ మహేష్ పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు ప్రతి ఇంటి కృష్ణ పత్తి ఇంటికి వెళ్లి వెలగా గొలుసులతో కట్టివేసి ఉన్న కృష్ణను పోలీసులు విడిపించి వైద్యం చేయించి పోలీస్ స్టేషన్ కు తరలించారు. బాధితుడు కృష్ణ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
సైన్ పెట్టాలంట.
ఎందుకు?
జాగా నా జాగా అమ్ముతుర్రు, సైన్ పెట్టాలంట. నాకేమి వేయరంట, దండం చేస్తా. ఈ ఇల్లు నేను కట్టినా, ఇల్లుకి ఏమి వేయరంట అని దండం చేస్తా. ఇక నన్ను ఇంత తీసుకొచ్చి ఇంత అవసరం పెడుతుర్రు.
మీ పిల్లలు?
కొడుకులు ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు, ఇద్దరు బిడ్డలు పెళ్లి చేసిన, అందరీ చేసిన, నన్ను ఆగమాగం చేస్తారు సారు. ఈ పుణ్యం ఉంటుంది.
ఆనంద్ బండిలో తీసుకొని పోతాం, పోలీస్ స్టేషన్ పోదాం. ఫస్ట్ కంప్లైంట్ తీసుకోరు ఫస్ట్.
తాళం తాళం.
తీసుకోరా. వాళ్ళ వాళ్ళ మీద కూడా ఇస్తాము, అందరి మీద కంప్లైంట్ కేసు అవుతుంది. ఏమో అగ్రిమెంట్ చేసుకున్నారట మీరు. అందరు బాధ్యులే అవుతారు. నడుచుకో.